హాయ్ అండి, ఈ రోజు కథ జీవని, రచించిన వారు భాగ్యశ్రీ గారు. మరి కథలోకి వెళ్తే, ఏరా తరుణ్, జీవని ఈ మధ్య కనపడ్డమే మానేసింది. కాఫీ గ్లాస్ తరుణ్ చేతికి అందిస్తూ అడిగాను. కాఫీ సూపర్ పిన్ని, ఫిల్టర్ కాఫీ నీలా ఎవరూ కలపలేరు అన్నాడు తరుణ్ కాఫీ సిప్ చేస్తూ. నేను అడిగింది వాడు సరిగా వినలేదేమోనని మళ్ళీ అడిగాను. ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు, నేను అడిగే జీవని గురించి. కాఫీతో పాటు జీడిపప్పు బాగా దట్టించిన ఉప్మా కూడా ఉంటే బాగుండేది. ఉప్మా చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్వి కదా అన్నాడు తరుణ్ నా మాటలు పట్టించుకోకుండా. అప్పుడు అర్థమైంది వాడు మాట దాటేస్తున్నాడని. ఏరా ఇద్దరు పోట్లాడుకున్నారా లాలనగా అడిగాను. ప్లీజ్ పిన్ని, ఆ టాపిక్ మాట్లాడకు అన్నాడు తరుణ్ అసహనంగా. వాడికంత చిరాకు ఎందుకు కలిగిందో అర్థం కాక తెల్లబోయాను. చూడు తరుణ్, నీకు జీవని మీద అంత కోపం ఎందుకొచ్చిందో తెలియదు, కానీ నీ మనసులో ఏముందో మాత్రం నాకు తెలియాలి. అసలేమైంది అడిగాను మృదువుగా. తరుణ్ నా ముఖంలోకి ఓసారి చూసి, జీవన్ని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు పిన్ని అన్నాడు కళ్ళు దించుకుంటూ. నివ్వెరపోయాను. ఏంటి తరుణ్, నువ్వేమంటున్నావో తెలుస్తుందా అన్నాను కాస్త కరుకుగా. బేసిక్గా జీవన్ని పెళ్లి చేసుకోనని చెప్తున్నా అన్నాడు తను కూడా అదే స్థాయిలో. కారణం? ఉబికిస్తున్న ఆగ్రహాన్ని అణుచుకునే ప్రయత్నం చేస్తూ అడిగాను. తరుణ్ ఏమాత్రం చలించకుండా, ప్రత్యేకమైన కారణాలేం లేవు పిన్ని, జీవని ఉద్యోగం పోయింది అన్నాడు కూల్గా. అయితే అయోమయంగా చూశాను. నన్ను ఒక వింత జంతువుని చూసినట్లుగా చూశాడు తరుణ్. అయితే అని అంత మామూలుగా అడుగుతావేం పిన్ని, జీవన్ని నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది ఆ ఉద్యోగం చూసే కదా చెప్పాడు తరుణ్ ర్యాంకింగ్ చైర్లో ముందుకి వెనక్కి ఊగుతూ. నిర్ఘాంతపోయాను. ఏమంటున్నాడు వీడు? జీవన్ని ప్రేమించానని, ఆమె లేకపోతే బతకలేనని చెప్పిన వీడు ఇప్పుడు ఉద్యోగం పోతే వద్దంటున్నాడేంటి? అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటూనే ఉన్నాను చాలాసేపు. ఆ తర్వాత తేరుకొని, జీవని ఉద్యోగం పోయిందా అడిగాను గొంతు పేల్చుకొని. అవునన్నట్లుగా తలూపాడు తరుణ్. దానికి నువ్వు జీవన్ని కాదనటానికి ఏమిటి సంబంధం? తరుణ్ నా వైపు విచిత్రంగా చూసి, ఎందుకు లేదు పిన్ని, ఈ రోజుల్లో ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ బతకలేని పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఉద్యోగం పోయినా జీవన్ని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడగలను చెప్పు ఎదురు ప్రశ్నించాడు. ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి, అంత మాత్రం చేత జీవన్ని తిరస్కరించాలా అడిగాను కాస్త కోపంగా. నీకు తెలియదు పిన్ని, జీవని అంత తెలివైన అమ్మాయేం కాదు.
ఏదో అదృష్టం కొద్దీ ఈ ఉద్యోగం దొరికింది. తగినన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవటంతో ఉన్న ఉద్యోగం కాస్త పోయింది. మళ్ళీ మంచి ఉద్యోగం దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ఈ పరిస్థితుల్లో రిస్క్ చేయటం దేనికని నేనే రిజెక్ట్ చేశాను. చాలా మామూలుగా చెప్పాడు తరుణ్. గొంతులో ఎక్కడా సంకోచం కానీ నదరు బెదురు కానీ లేవు. వాడి ధోరణికి చిర్రెత్తిపోయింది నాకు. ఒకవేళ పెళ్ళయ్యాక తన ఉద్యోగం పోయింటే అప్పుడు ఏం చేసేవాడివి? అడిగాను శాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ. అబ్బబ్బ పిన్ని, ఏమిటి ఇంటరాగేషన్? ఒకవేళ నువ్వన్నట్టే జరిగి ఉంటే నా కర్మని సరిపెట్టుకుని ఉండేవాడిని. నా టైం బాగుండబట్టి తన ఉద్యోగం పెళ్ళికి ముందే పోయింది. ఇక ఈ విషయం చర్చలు వాదోపవాదాలు అనవసరం. నా దగ్గర ఉండే చనువు కొద్ది కాబోలు తరుణ్ మాటలు కాస్త వాడిగా వచ్చాయి. స్థాణువయ్యాను. తరుణ్ ఇంత నిర్దయగా మాట్లాడతాడని నేను అసలు అనుకోలేదు. అతడి వ్యక్తిత్వం ఇంత బలహీనమైనదని ఏనాడు ఆలోచించలేదు. వాడి గురించి నాకు పూర్తిగా తెలుసుకున్నాను. కానీ కానీ వాడు ఈ రకమైన మనస్తత్వం కలవాడని తొలిసారి అర్థమైంది. తరుణ్ ఇష్టమన్న తర్వాత నాలో అనేక రకమైన ఆలోచనలు కందిరీగల తూటల్లా ముసురుకున్నాయి. జీవని ఎంత మంచి పిల్ల. సన్నగా నాజుగ్గా చామన ఛాయకి ఓ మెట్టు పైనుండే శరీర ఛాయతో తీర్చిదిద్దిన ముఖ కవలికలతో స్వచ్ఛమైన చిరునవ్వు చిందిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నిష్కల్మషమైన మాట తీరు, ఆకట్టుకునే వ్యక్తిత్వం ఆమె సొంతమని ఆమెతో పరిచయమైన ఈ ఆరు నెలల్లోనే గ్రహించాను. తరుణ్ మా అక్క కొడుకు. వాడిని నా చేతులతో నేనే పెంచాను. తరుణ్ పుట్టిన ఐదేళ్లకు నా పెళ్లి జరిగింది. శ్రీవారికి తరచుగా క్యాంపులు తిరిగే ఉద్యోగం కావటంతో నా కాలక్షేపం అంతా తరుణ్తోనే. దానికి తోడు పెళ్ళైన ఆరేళ్ల దాకా నాకు పిల్లలు పుట్టలేదు. ఆ తర్వాత కూడా నాకు పుట్టిన వాళ్ళిద్దరూ ఆడపిల్లలు కావటంతో మా ఇంట్లోనూ నా హృదయంలోనూ కూడా తరుణ్ స్థానం చెక్కు చెదరలేదు. నా పెంపకంలో తరుణ్ ముద్దుల యువరాజులా ఎదిగాడు. నా భావాలు ఆలోచనలు అన్నీ పుణికి పుచ్చుకున్నాడు. సున్నితమైన వాడి మనస్తత్వం, విభిన్నమైన వాడి వ్యక్తిత్వం నన్నెంతో ముగ్ధురాల్ని చేసేవి. చక్కగా చదువుకొని పేరున్న పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న తరుణ్ ఆరు నెలల క్రితం జీవనిని తనతో పాటు ఇంటికి తీసుకొచ్చాడు. తొలి చూపుల్లోనే జీవనిని నా మనసు ఆకట్టుకుంది. తరుణ్ తన తల్లిదండ్రుల కన్నా ముందుగా జీవనిని నాకే పరిచయం చేశాడని తెలియగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. వాడికి నా మీద ఉన్న ప్రేమాభిమానాలకి గుండె పులకించిపోయింది.
జీవని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది. అమ్మాయి చదువుకున్నది, ఉద్యోగస్తురాలు, అందగత్తె కావటంతో తరుణ్ మనసు ఆమె వైపు మొగ్గడంలో అసహజత్వం ఏమీ లేదనిపించింది. అందుకే వారిద్దరి తరపున ప్రాతినిధ్యం వహించి అక్క బావలతో వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడాను. ఆమెకు తిరస్కరించడానికి అభ్యంతరాలేవీ లేని కారణంగా వాళ్ళు కూడా ఈ పెళ్లికి అంగీకరించారు. తరుణ్ ఏవో కంపెనీ పనుల మీద త్వరలో అమెరికా వెళ్ళనున్నాడు. తిరిగి వచ్చేందుకు రెండు నెలలు పట్టవచ్చు. ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నాం ఇరు వర్గాల పెద్దలము కలిసి. జీవని తరపు పెద్దలంటూ పెద్దగా ఎవరు లేరు, తల్లి అన్నయ్య అంతే. ఇక వారం రోజుల్లో తరుణ్ అమెరికా వెళ్ళబోతున్నాడు. అంతా సవ్యంగా ఉందనుకున్న ఈ తరుణంలో వాడిలా బాంబు పేల్చడం నా మనసును అల్లకల్లోలం చేసింది. నా పరిస్థితే ఇలా ఉంటే పాపం జీవని ఈ వేదనను ఎలా తట్టుకుంటుందో. అమెరికాలో రేగిన ఆర్థిక సంక్షోభం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోని ఒక ఆడపిల్ల జీవితంలో ఇలా పెళ్ళ తుఫాను రేపటం నాకు మింగుడు పడని విషయమైంది. వీల్లేదు, జీవనికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను. వెంటనే అక్కకి ఫోన్ చేశాను. ఏం చేయమంటావు సుమా, వాడు ఆ అమ్మాయిని చేసుకోనని మొండికేస్తుంటే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు, నిస్సహాయత ధ్వనించింది అక్క గొంతులో. అలా అని వాడు ఓ అమ్మాయి జీవితంతో ఆడుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అదే మన అమ్మాయి అయితే మీరు ఇలాగే ప్రవర్తించేవారా? నయానో భయానో వాడికి నచ్చ చెప్పాలి గాని ఇలా ఏమీ పట్టనట్టు ఊరుకుంటే ఎలా? అయినా కోడలు సంపాదించేస్తే గాని ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నారా మీరు? సుఖాలకి కోరికలకి అంతెక్కడా? ఉద్యోగం పోయిందన్న ఒకే ఒక్క కారణంతో ఆ అమ్మాయిని కాదనటం సంస్కారం అనిపించుకోదు. పట్టరాని ఉక్రేషంతో చెడామడా దులిపేశాను. అప్పటికి గాని నా ఆవేశం తగ్గలేదు. నువ్వంటున్నందంతా నిజమే సుమా, కానీ మేము ఎటూ మాట్లాడలేని అసహాయులం. ఒక్కగానొక్క కొడుకు, వాడి మాట కొట్టేయలేకే ఈ పెళ్ళికి ఒప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఆ కారణం చేతే ఆ అమ్మాయిని కాదంటున్నాం. మా ప్లేస్లో ఉండి ఆలోచించి చూడు, నీకే బోధపడుతుంది. నన్ను అన్వయించే ప్రయత్నం చేసింది అక్క. నాకు మరీ మండిపోయింది. లాభం లేదు, వీళ్లతో ఏం చెప్పినా బదిర శంకరావమే. పటీమని ఫోన్ పెట్టేశాను. ఇదేం ఘోరమండి, వాడిలా చేయటం ఏమన్నా బాగుందా? వాడి విశాల భావాలు ఆదర్శాలు అన్నీ ఎటుకొట్టుకుపోయాయో. శ్రీవారి ముందు నా గోడు వెళ్ళబోసుకున్నాను. పిచ్చి సుమా, తరుణ్ ఇంకా చిన్నపిల్లవాడనుకున్నావా? తనకేం కావాలో తెచ్చుకునే పరిపక్వత అతడికుంది. ఒక ఆదర్శాలంటావా, ఆచరణలో అవి సాధ్యం కావు. ఇక ఈ విషయం నీ బుర్రలోంచి తీసేయి అన్నారు శ్రీవారు ఓదార్పుగా. ఆయన అన్నంత సులువుగా నేను విషయాన్ని మర్చిపోలేకపోయాను. జీవన్ని పరామర్శించడం సాటి స్త్రీగా నా ధర్మం అనిపించింది. తరుణ్ ఆమె మనసు మీద కొట్టిన దెబ్బకి ఆమె ఎంత తల్లడిల్లిపోతుందో. ఆమెను చూసి నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఆమె దుఃఖాన్ని ఉపశమింపజేయాలి. ఆ రాత్రల్లా జీవని గురించి ఆలోచనలే నన్ను వేధించి కంటి మీద కునుకు లేకుండా చేశాయి.
ఎప్పుడో తరుణ్ చెప్పిన గుర్తులను బట్టి జీవని ఉండే ఇంటిని వెతుక్కొని వెళ్ళాను. చూడముచ్చటైన డాబా ఇల్లు అది. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ నడివయసు ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఆవిడ నన్ను గుర్తుపట్టారు. ఆవిడ జీవని తల్లి శ్యామల. సంబంధం గురించి అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూశాను. నమస్కారం అండి పలకరింపుగా అన్నాను చేతులు జోడించి. ఆవిడ ముభావంగా మొహం పెట్టి నమస్కారం, ఏమిటిలా వచ్చారు అంది. ఆ మాటల్లో వ్యంగ్యం నా చెవులను తాకింది. ఏమీ లేదండి, జీవన్ని ఓసారి చూసిపోదామని అన్నాను బితుగ్గా. ఆవిడ కళ్ళు ఎరిపక్కాయి, ముక్కు పూటలదిరాయి కోపంతో. మీ వాడు చేసిందంతా చేసేశాడు, ఇక ఏం మిగులుతుందని వచ్చారు? అది ఏ విధంగా ఏడుస్తుందో చూసి రమ్మని పంపాడా ఆ మహానుభావుడు అంది ఆమె ఉక్రోషంగా. నేను కిమ్మనలేదు. ఆవిడ ఆవేదనలో అర్థం ఉంది. తరుణ్ వాళ్ళ హృదయాలను అంతగా నొప్పించాడు మరి. శ్యామల గారు, తరుణ్ చేసిన పని నాకు నచ్చలేదు. ఈ విషయమై నాకు వాడికి గొడవైంది కూడా. కానీ వాడు ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. కేవలం జీవనిని ఓసారి పలకరించిపోదామని వచ్చాను కానీ మిమ్మల్ని మరింత హింసించాలని కాదు. మెత్తగా పలికిన నా స్వరం ఆమెను శాంతించేలా చేసింది. ముఖంలో ప్రసన్నతని కొని తెచ్చుకుంటూ లోపలికి రండి అంది. నా కళ్ళు జీవని కోసం వెతికాయి. నా మనోభావాలు గమనించినట్లుగా అమ్మాయి ఆ గదిలో ఉంది, వెళ్ళండి అంది శ్యామల. నెమ్మదిగా అటువైపు నడిచాను. ఉద్యోగం పోవడం ఒకెత్తు, పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోవటం ఒకెత్తు. తరుణ్ ఆమె జీవితంలో ఎంతటి తుఫాను సృష్టించాడు. ఆ కల్లోలం ఇప్పట్లో ఆగిపోయే అవకాశమే లేదు. తలుపు తోసుకుని లోపలికి అడుగుపెట్టాను. దిండులో తలదూల్చి డొక్కులు పగిలేలా ఏడవకపోయినా జీవని ఎదకోత ఆ స్థాయిలోనే ఉంటుందని ఊహించిన నేను జీవనిని చూసి నివ్వెరపోయాను. ఒక మంచం లాంటి పరికరానికి లేత ఆరెంజ్ కలర్ చీరను బిగించి దీక్షగా వర్క్ చేస్తుంది జీవని. పట్టుదలతో దగ్గరకు ముడుచుకున్న లేత పెదాలు, తదేక దృష్టితో పనిచేయటం వలన తీక్షత నిండిన చూపులు, ముక్కుకొన నుండి కిందకి జారుతున్న చెమట బిందువులు, ఏకాగ్రతతో ముడిపడిన నుదురు, జీవన్లో ఎక్కడా విషాద ఛాయలు కనపడడం లేదు. లోస్వరంతో పిలిచాను, జీవని. తలెత్తి నన్ను చూసిన ఆమె, ఓ సుమా ఆంటీ, రండి రండి, బాగున్నారా అంది నవ్వు ముఖంతో. బాగున్నావా జీవని? నీ పలకరింపు నాకే పేలవంగా తోచింది. ఫైన్ ఆంటీ, చీర లాస్ట్కి వచ్చేసింది, ఒక టెన్ మినిట్స్ అలా కూర్చోండి వచ్చేస్తాను అంటూ గదిలో మూలగా ఉన్న దివాన్ చూపించింది. నేను మాట్లాడకుండా దివాన్ మీద కూర్చున్నాను. పొందికగా సర్దిన గది జీవని అభిరుచిని, శుభ్రతను తెలియబరుస్తుంది అన్నట్టుగానే పది నిమిషాల్లో పని పూర్తి చేసింది జీవని.
చీరను తీసి మడత పెట్టి నా దగ్గరకు పట్టుకొచ్చింది. ఎలా ఉందాంటీ చీర? నా చేతిలో ఆ చీర పెడుతూ అడిగింది. కుందన్స్, బీడ్స్, రంగురంగుల చిప్స్తో కుట్టిన చీర ఎంతో అందంగా ఉంది. చాలా బాగుంది. నీకోసమే డిజైన్ చేసుకున్నావా? అడిగాను చీర మీద వర్క్ పరిశీలనగా చూస్తూ. ఈ చీర నాది కాదాంటీ, మా పక్కింటి డాక్టర్ గారి భార్యది చెప్పింది నా పక్కనే కూర్చుంటూ. బయటి చీరలకి కూడా వర్క్ చేస్తుంటావా? విభ్రమంగా అడిగాను. తప్పేంటి ఆంటీ, మెటీరియల్ అంతా పోను చీరకి నాలుగైదు వందలు మిగులుతుంది అంది జీవని. ఒక చీర చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? ప్రొఫెషనల్స్కి అయితే కొన్ని గంటలు లేకపోతే ఒక రోజు పడుతుంది. నాలా ఎప్పుడో చేసేవారికి మూడు నాలుగు రోజులు పడుతుంది అంది జీవని. అప్రస్తుత ప్రసంగం అంటే ఇదే కాబోలు. నిన్నొచ్చిన పనేంటి, అడుగుతున్న కబుర్లేంటి, అసలు విషయం ఏమని మొదలు పెట్టాలో అర్థం కావటం లేదు. ప్రశాంతంగా కనిపిస్తున్న జీవన్ని తిరిగి డిస్టర్బ్ చేయాలనిపించలేదు. కాసేపు మౌనం తర్వాత అన్నాను, I'm sorry Jeevani. ఎందుకాంటీ? ఎదురు ప్రశ్నించింది జీవని తన చేతివేళ్ల వైపు పరిశీలనగా చూస్తూ. ఏం చెప్పాలో తోచినట్లు అయోమయంగా చూశాను. నీ ఉద్యోగం పోయిందిగా అందుకని నీళ్లు నమిలాను. జీవని ముఖంలో కానీ స్వరంలో కానీ ఏ మార్పు లేకుండా అతి మామూలుగా, జీవితం అన్నాక ఈ ఒడిదుడుకులు మామూలే కదా అంది. ఆమె నిబ్బరం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. Once again I'm sorry Jeevani, Tarun చేసిన పనికి సిగ్గుపడుతున్నాను అన్నాను అవనత వదనంతో. జీవని అదోలా నవ్వుతూ, మధ్యలో మీరు సిగ్గుపడటం దేనికాంటీ, ఇందులో మీ తప్పేముంది? అయినా తరుణ్ ఇప్పుడేమంతా నేరం చేశాడని అంది జీవని. నిర్ఘాంతపోయానామె మాటలకి. నా పక్క నుండి లేచి వెళ్ళి కిటికీలోంచి బయటికి చూస్తూ అంది జీవని. అవునాంటీ, తరుణ్ నా పట్ల ప్రవర్తించిన విధానాన్ని నేను తప్పు పట్టదలుచుకోలేదు. అతడి అభిప్రాయాలు అతడివి, వాటిని స్వేచ్ఛగా వెల్లడించే హక్కు అతడికుంది. ఆమె మాటల్లో ఎంతో పరిణితి కనబడుతుంది. నీకు తరుణ్ మీద కోపం లేదు? కన్నార్పకుండా జీవన్ ముఖంలోకే చూస్తూ అడిగాను. కోపమా? ఎందుకాంటీ? జీవని వదనంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. వాడింత దాకా చేసినందుకు, నీ మనసుతోటి నీ జీవితంతోటి ఆటలాడుకున్నందుకు ఎందుకో చెప్పలేని ఆవేశం కలిగింది. జీవని పెదవుల మీద చెల్లని చిరునవ్వు కదలాడింది. లేదా ఆంటీ, తను దగా చేశాడని నేను అనుకోవడం లేదు. అతను చేసిన ఈ పని వలన నాకు మేలే జరిగింది అంది నిబ్బరంగా. అదెలాగమ్మా, పీటల వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోయినందుకు నీకు బాధ అనిపించడం లేదు? విస్మయంగా అడిగాను. మీరన్నది నిజమే ఆంటీ. మొదట్లో నేను కూడా ఒక రెండు మూడు రోజులు అదే తలుచుకుంటూ బాధపడ్డాను. కానీ ఆలోచించి చూస్తే ఇది నా మంచికే జరిగిందనిపించింది. ఇలా జరగటం వలన జీవితం అంటే పూలబాట కాదని, ఎన్నో రకాల అనుభవాలనే ముళ్ళు కంకరాలు ఆ దారిలో అడ్డు తగులుతూ మనల్ని ముందుకు పోకుండా అటకాయిస్తాయని బోధపడింది.
ఇదే మా ఇద్దరికి పెళ్ళయ్యాక అతని మనస్తత్వం తెలిసిందనుకోండి, అనుక్షణం కుమిలిపోయే నా మనసుని బుజ్జగించలేక చిత్రహింస పడవలసి వచ్చేది. అలా కాకుండా పెళ్లికి ముందే తరుణ్ మనస్తత్వం తెలియడం వలన నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది. ఈ సంఘటన వలన బతుకులో ఎన్నో పార్శ్వాలుంటాయని, వాటిని సృష్టిస్తూ ముందుకు పోవడమే మనిషి కర్తవ్యమని నాకు అర్థమైంది. సుదీర్ఘంగా చెప్పుకోవచ్చింది జీవని. దిమ్మెరపోయాను. నిజంగా జీవని ఆలోచన దృక్పథం ఎందరికో స్ఫూర్తిదాయకం. జీవితంలో ఎదురైన ఆటుపోట్లను ధైర్యంగా తట్టుకొని నిలబడగలిగిన సామర్థ్యం సొంతం కావటం ఎంత గొప్ప విషయం. ప్రేమలో విఫలమయ్యామనో, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో ఆత్మహత్యలు చేసుకునే చాలామంది యువతీ యువకులకు జీవని ఒక ఆదర్శం కావాలి. మనిషిని, అందున ఒక స్త్రీని ఉన్న స్థానంలోకి అధిరోహింపచేసేది పాజిటివ్ థింకింగ్ మాత్రమే. జీవనయానంలో అడ్డు తగిలే అనేక అనేక ఆటంకాలను తప్పించుకుంటూ ముందుకు సాగగలిగితే అందమైన జీవితం సాక్షాత్కరిస్తుంది. ఆశావాహ దృక్పథం చాలా అవసరం. You are very great Jeevani. ఆడపిల్లలందరూ నీలా ఆలోచించగలిగితే ఈ లోకంలో బలవంతపు ఆత్మహత్యలుండవు. డిప్రెషన్తో కుంగిపోయి బతుకును భారంగా వెళ్ళదీయడాలుండవు. మనస్ఫూర్తిగా అభినందించాను. ఇంతలో శ్యామల టీకప్పులున్న ట్రేతో ఆ గదిలోకి ప్రవేశించింది. ఎందుకండి ఇవన్నీ? ఆమె చేతిలోంచి టీ కప్పు అందుకుంటూనే అన్నాను మొహమాటంగా. భలే వారే, కాసిన్ని టీ నీళ్లు పోసినంత మాత్రాన అరిగిపోతామా? శ్యామలలో ఇందాకటి కోపఛాయలు లేవు. ఉద్యోగం పోయిందిగా, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? దేనికైనా అప్లై చేశావా? అడిగాను టీ తాగడం ముగించి. ఇంకా ఏమీ ఆలోచించుకోలేదాంటీ, ఈసారి మాత్రం ఆచితూచి అడుగు వెయ్యాలని నిశ్చయించుకున్నాను. ఏదన్నా కాలేజీలో ఫ్యాకల్టీగా చేరుదామని ఉంది. కానీ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కదా, వెంటనే సాధ్యం కాదు. రెండు మూడు కాలేజీలకి రెజ్యూమ్స్ పంపించాను. అంతదాకా ఖాళీగా ఉండటం ఎందుకని నాకొచ్చిన ఈ వర్క్ని ఉపయోగించుకుంటున్నాను నవ్వింది జీవని. ఇంత చదువు చదువుకొని ఇలా చీరలపై వర్క్ చేసుకుంటూ సమయాన్ని గడపవలసి రావటం బాధగా లేదు. జీవన్ ముఖంలో భావాలేమన్నా మారతాయేమో అని చూశాను ఆసక్తిగా. ఆమె మొహంలో అదే దరహం, వెన్నెల వెలుగులా. ఏంటి ఆంటీ, ఇది మాత్రం పని కాదా? ఇప్పుడంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి కానీ మునుపటి రోజుల్లో ఆడపిల్లలు బతకటం మానేశారా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మీకు తెలుసు. నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా అది నాకు ఆనందాన్నిస్తుంది. ఇప్పటి ఉద్యోగాల వలన వచ్చే సుఖాలు సరదాలు ఎక్కువే కావచ్చు. కానీ మనిషి తృప్తిగా జీవించడానికి కనీస అవసరాలు తీరితే చాలని నా అభిప్రాయం. ఒకవేళ ఉద్యోగం పోకుండా ఉంటే నువ్విన్ని కబుర్లు చెప్పేదానివా అని మీరు అడగవచ్చు. కానీ ఎప్పుడైనా నా భావన ఇదే. ఇదే మాట తరుణ్తో కూడా చాలాసార్లు చెప్పాను. బహుశా అందుకేనేమో ఉద్యోగం ఊడిపోగానే నాకు ఉద్వాసన పలికాడు.
నిక్కచ్చిగా ఉన్నాయి జీవని మాటలు. నేను మరి మాట్లాడలేకపోయాను. జీవని మాటలు అక్షర సత్యాలు. జీవన్ని కాదన్న తరుణ్కి అంతకన్నా చదువుకున్న అందమైన గొప్ప ఉద్యోగం ఉన్న అమ్మాయి భార్యగా రావచ్చు. కానీ వాళ్ళెవరూ కూడా జీవనితో సమానం కాలేరు. ఆనిముత్యం లాంటి జీవన్ని జారవిడుచుకున్న తరుణ్ నిజంగా చాలా దురదృష్టవంతుడు. మనసు మూలిగింది బాధగా. వస్తానమ్మా జీవని, నీ వే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది. జీవితాంతం ఇలాగే ఆత్మవిశ్వాసంతో ఉండు. నీ లైఫ్ హాయిగా గడిచిపోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఆల్ the best అంటూ ఆమె చెయ్యి పట్టి మృదువుగా నొక్కి వదిలాను. జీవన వదనంలో శతకోటి పున్నముల కాంతులు. Thank you aunty, మీలాంటి శ్రేయోభిలాషుల ప్రోత్సాహమే నాలో కొత్త ఊపిరి నింపుతుంది. రెండు చేతులు జోడించింది జీవని అందంగా నవ్వుతూ. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇలాంటి మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for the listening.